Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి సెప్టెంబర్ 28, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు నిన్న రాత్రి హవలి ప్రాంతంలో విస్తృత భద్రతా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో పలు ఉల్లంఘనలు అలాగే పలువురిని అరెస్ట్ చేయడం జరిగింది. వివరాలు మనం చూసుకున్నట్లయితే నిన్న జరిగిన తనిఖీల్లో సుమారుగా 1895 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అలాగే సరైనటువంటి గుర్తింపు పత్రాలు లేనటువంటి 32 మంది వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ఒక 24 మందిని అరెస్ట్ చేసినట్లు, అలాగే వాంటెడ్ వాహనాల్ని ఒక 15 స్వాధీనం చేసుకున్నట్లు, అలాగే పరారీ కేసులు ఉన్నటువంటి ఒక 15 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. 9 వాహనాలు మరియు మోటార్ సైకిల్స్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే అరెస్టు వారెంట్ ఉన్నటువంటి ఒక 16 మందిని అదుపులో తీసుకున్నట్లు, మాదక ద్రవ్యాల కేసులో మరొక ఇద్దరిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఈ తనిఖీలు ఒక హవాలీలోనే కాదు, kuwait వ్యాప్తంగా అన్ని ఏరియాలను ఇదే విధంగా రానున్న రోజుల్లో నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లో ఎవరైనా సరే దేశ బహిష్కరణకు గురైనట్లయితే వారిని బహిష్కరణ కేంద్రాలు పెట్టి దాని తర్వాత వారి టైం వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్కి తరలించి అటు నుంచి వారి సొంత దేశాలకు పంపిస్తూ ఉంటారు. అయితే ఈ విధంగా తరలిస్తున్నటువంటి సమయంలో, డిపోర్టేషన్ సెంటర్ నుంచి ఎయిర్పోర్ట్కి తరలిస్తున్నటువంటి సమయంలో, బదిలీ జరుగుతున్నటువంటి సమయంలో ఈజిప్ట్ దేశానికి సంబంధించిన ఒక వ్యక్తి పారిపోయాడు. దాంతో భద్రతా అధికారులు అప్రమత్తమయ్యారు. అన్ని ఏరియాలను సమాచారం అయితే అందించారు. దాని తర్వాత వీళ్ళు తనిఖీలు నిర్వహించి అతి తక్కువ సమయంలోనే అతన్ని అదుపులో తీసుకున్నారు. అతను ఆల్ రకీ ప్రాంతంలో పాడుబడ్డ ఒక హోటల్లోని ఒక రూమ్లో అతను పట్టుబడ్డాడు. సో ఎట్టకేలకు అదుపులో తీసుకుని అది కూడా అతి తక్కువ సమయంలోనే అదుపులో తీసుకొని అతనిపైన ప్రస్తుతానికి కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు అతను దేశ బహిష్కరణకు పోయాడు, ఇంటికి వెళ్ళిపోయింటే ఎరకి హ్యాపీగా ఇంటికి చేరుకొని ఉండొచ్చు అతను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎలాంటి శిక్షలు పడతాయో, మరి జైల్లో ఉండాల్సి వస్తుందా లేకపోతే ఇంక వేరే శిక్షలు ఉంటాయో చూడాలి. ఎందుకంటే పారిపోవడం ఉంటుంది తప్పు చేసిన దానికన్నా ఇంకా నేరం. మరి ఇప్పుడు శిక్ష డబుల్ అవ్వచ్చు, ఇంకే ఏదైనా సరే జరగడానికి అవకాశం ఉంటుంది. రొమేతియా ప్రాంతంలో అవ్వని హత్య చేసి పారిపోయినటువంటి మనవణ్ణి భద్రతా అధికారులు అతి తక్కువ సమయంలోనే అదుపులో తీసుకున్నారు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే రొమేతియా ప్రాంతంలో ఒక మనవడు తన అవ్వని గొంతు కోసి మరీ హత్య చేసి అక్కడి నుంచి పారిపోయాడు. సమాచారం అందుకుంటూ భద్రతా అధికారులు అక్కడికి చేరుకొని పరిశీలించి చూడంగా ఆ బాడీ పక్కనే హత్యకు ఉపయోగించినటువంటి ఆయుధం కత్తిని కూడా వాళ్ళు గుర్తించడం జరిగింది. అలాగే ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆధారాలు సేకరించారు. అతన్ని పట్టుకోవడం కోసం విస్తృతమైనటువంటి తనిఖీలు నిర్వహించారు. అతి తక్కువ సమయంలోనే హవల్లి గవర్నరేట్లో ఆ హత్య చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను వారి యొక్క బంధువుల ఇంట్లో ఉన్నట్లు గుర్తించి అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అతి తక్కువ సమయంలోనే పోలీసు వాళ్ళు ఈ కేసుని ఇతనికి ఛేదించారు. జహ్రా పోలీస్ స్టేషన్లో ఒక ప్రవాసీయుడు కంప్లైంట్ ఇచ్చాడు, తన బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు మొత్తం మాయమైంది అని చెప్పేసి.
అయితే ఆ డబ్బులు ఎలా పోయింది ఏమిటనే దానికి సంబంధించిన వివరాలను మనం చూసుకున్నట్లయితే మీరు కూడా కొద్దిగా జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. సో అది ఎలా పోగొట్టుకున్నాడంటే ఆయన చెప్తుంది ఏంటంటే అతనికి వాట్సాప్ ద్వారా ఒక మెసేజ్ అతనికి వచ్చింది. ఆ మెసేజ్లో కొన్ని రకాలైన వస్తువులు డిస్కౌంట్లో లభిస్తున్నట్టు అయితే ఉంది. అందులో ఒక వస్తువు ఇతను కొనుక్కోవడానికి అతనికి కమిట్ అయ్యాడు. దాంతో వాళ్ళని మళ్ళీ రిప్లై ఇచ్చాడు. రిప్లై ఇచ్చిన తర్వాత వాళ్ళు దానికను 5 దినార్లు లింక్ అయితే కనుక పంపించారు. లింక్ పే చేయండి మీకు పంపిస్తామని చెప్పేసి అన్నారు. సో ఇతను ఆ లింక్ ద్వారా 5 దినార్లు అయితే కనుక పే చేస్తాడు. కానీ అతి తక్కువ సమయంలోనే అతను గుర్తించింది ఏంటంటే 5 దినార్లు కాదు నా అకౌంట్లో అంటే పోయింది, 98 దినార్లు పోయిందని చెప్పేసి గుర్తించాడు. 4 ట్రాన్సాక్షన్స్ కింద first transaction, second transaction, third transaction, అంటే ఫస్ట్ 3 ట్రాన్సాక్షన్స్లో వచ్చి ఒక్కొక్క ట్రాన్సాక్షన్కి 24 దినార్ల 800 పిల్స్ చొప్పున కట్ అయింది. నాలుగోసారి కట్ అయిన దాంట్లో మాత్రం 24 దినార్ల 900 పిల్స్ కట్ అయింది. సో మొత్తం మీద ఏంటంటే 98 దినార్లు అయితే పోగొట్టుకున్నట్లు తెలియజేశాడు. కాబట్టి దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది, అలాగే అధికారులు గారు చెప్తుంది ఏమిటంటే మీకు ఎవరైనా సరే వాట్సాప్ ద్వారా ఎవరైనా సరే లింకులు పెట్టినప్పుడు ఆ లింకులు నిజమైనవా కాదా ఏమిటి అని పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు ప్రొసీడ్ అవ్వండి. లేకపోతే ఏ విధంగా మోసపోవడానికి అవకాశం ఉంటాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆన్లైన్ మోసాలు చేసేవారి సంఖ్య ఎక్కువ అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి చెప్పేసి హెచ్చరిస్తున్నారు. కువైట్కి సంబంధించిన న్యాయస్థానం తల్లికి 47 సంవత్సరములు, అలాగే ప్రియుడికి 15 సంవత్సరములు జైలు శిక్ష విధించింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కొద్ది రోజుల క్రితం వీడియోలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఒక తల్లికి ఒక వ్యక్తితోటి అక్రమ సంబంధం ఉంది. ఆ విషయాన్ని తన కూతురు 13 సంవత్సరాల వయసు కలిగిన కూతురికి అయితే తెలిసిపోయింది. దాంతో ఆ కూతురు అందరికి చెప్పేస్తున్నాం అని చెప్పేసి ఆ తల్లి ఏం చేసిందంటే ఇన్సులిన్ ఇంజెక్షన్ ఇచ్చి ఆ పాపకి చంపడానికి ప్రయత్నం చేసింది. దాంతో పాటుగా ప్రియుడికి అవకాశం కల్పించింది ఆ 13 సంవత్సరాల కూతురు ఎవరైతే ఉన్నారో దాన్ని అనుభవించడానికి. అయితే ఆ పాప తర్వాత బతికింది. దీనిపైన కేసు నమోదైంది. వీళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. దీనిపైన పూర్తిగా విచారణ జరిపిన తర్వాత కింది స్థాయి కోర్టు తల్లికి 47 సంవత్సరములు, అలాగే ప్రియుడికి వచ్చి 15 సంవత్సరములు జైలు శిక్ష విధించింది. అప్పీల్ కోర్టు కూడా దీన్ని సమర్థించింది. కువైట్కి సంబంధించినటువంటి విదేశాంగ మంత్రి లెబనాన్లో ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన పౌరులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అత్యవసరంగా ఇమీడియట్లీ ఇప్పుడే అక్కడి నుంచి బయలుదేరి కువైట్కి చేరుకోవాలని చెప్పేసి ఆ ఆదేశాలు ఏదైనా జారీ చేశారు. దీనికి గల కారణం ఏంటంటే ప్రస్తుతానికి లెబనాన్లో ఉన్నటువంటి పరిస్థితులు. ఈ లెబనాన్లో ఉన్నటువంటి హిజ్బుల్లా నాయకుడు ఎవరైతే ఉన్నారో హస్సాన్ నస్రుల్లా, ఆయన ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో చనిపోయినట్లు అధికారికంగా ప్రకటించారు. సో దీంతో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా లెబనాన్లో ఉన్నటువంటి kuwait పౌరులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా తిరిగి మళ్ళీ కువైట్కి చేరుకోవాలని చెప్పేసి kuwait గవర్నమెంట్ అయితే కనుక ఆదేశాలు జారీ చేసింది. మన భారత నావికా దళంలోకి మరొక జలాంతర్గామి చేరింది. దేశీయంగా తయారు చేసినటువంటి ఈ జలాంతర్గామి మన సైంటిస్టులు మన టెక్నాలజీని ఉపయోగించి విశాఖపట్నంలో దీన్ని తయారు చేశారు. ఆల్రెడీ మన దేశంలో మన జలాంతర్గాముల్లో అణు జలాంతర్గామి అంటే ఈ న్యూక్లియర్ సబ్మెరైన్ అని చెప్పేసి అంటారు. సో అలాంటిది ఆల్రెడీ ఒకటి 2016 నుంచి సర్వీసులు అందిస్తుంది. ఇప్పుడు రెండవది వచ్చి ఐఎన్ఎస్ అరిఘట్ అనేసి తయారు చేశారు. అది ఇవాళ నుంచి సర్వీసులు అందిస్తుంది. సో దాన్ని ఇవాళ అధికారికంగా జాతికి అంకితం ఇస్తూ విశాఖపట్నం నుంచి ప్రారంభించారు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 200 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 370 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.